మరి ఇప్పుడు ఆ అద్భుతమైన పురస్కారాన్ని ఇప్పుడు అందించబోతున్నారు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ. May I request you to please come forward, sir. Certificate presentation. మరి మన Nandamuri Balakrishna గారి 50 సంవత్సరాల సినీ ప్రస్థానంలో మొట్టమొదటిసారిగా ఇలాంటి అరుదైన రికార్డ్ని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రదానం చేస్తున్నటువంటి అద్భుతమైన తరుణం. మరి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ తరఫు నుంచి ఉలాజీ లిజియార్ గారు, జాయింట్ సెక్రటరీ, అలాగే సంతోష్ శుక్లా సిఈఓ వారి చేతుల మీదుగా మరియు వేదిక మీద ఉన్నటువంటి అతిథులు శ్రీ బండి సంజయ్ గారు, జయసుధ గారు, అలాగే ఆనరబుల్ మినిస్టర్ శ్రీ లోకేష్ గారి చేతుల మీదుగా ఈ సర్టిఫికేట్ ప్రజెంటేషన్ జరుగుతుంది. ఉస్మాన్ ఖాన్ గారు, ముంబై చాప్టర్ ప్రెసిడెంట్, అలాగే ప్రముఖ మ్యూజిక్ కంపోజర్, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Welcome to you, sir. Thank you so much for joining us, Usman Khanji. అద్భుతమైనటువంటి ఈ తరుణం మన భారతదేశ చరిత్రలో శ్రీ Nandamuri Balakrishna గారికి జరుగుతున్నటువంటి అపురూపమైనటువంటి సత్కారం. World Book of Records, ladies and gentlemen, a pioneering entity, World Book of Records Foundation is presenting a special record for the glorious completion, 50 glorious years of legendary career as a hero in cinema. First Indian cinema actor to be honored by the World Book of Records. It's an exclusive honor and it's a proud moment. Ladies and gentlemen, hearty congratulations, sir. అలాగే CEO Santosh Shukla గారు మెడల్ ప్రదానం చేశారు అండ్ ఉలాజీ గారు శాలువతో సత్కరించారు. స్పెషల్ మెమెంటోని ఉస్మాన్ ఖాన్ గారు అందించబోతున్నారు. అండ్ అలాగే ప్రత్యేకమైనటువంటి జ్ఞాపికతో ఉలాజీ గారు ఆ ప్రత్యేకమైనటువంటి జ్ఞాపికనితో సత్కరించబోతున్నారు Nandamuri Balakrishna గారికి. మనందరి చప్పట్ల మధ్య ఈ అద్భుతమైన ఘట్టాన్ని మనమంతా చూస్తున్నాం.
रनीश जी, सुचिता जी और राजीव जी आ जाएं।
Welcome, sir, from the team of World Book of Records. Hearty and a warm welcome to you. Dr. Suchita Shukla, Director, World Book of Records. Mr. Rajiv Srivastav, Vice President, World Book of Records.
ప్రత్యేకమైనటువంటి జ్ఞాపికతో సత్కరిస్తున్నారు శ్రీ ఎలియజార్ గారు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ తరఫు నుంచి. Thank you sir, thank you very much.